ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్న విషయం ఏంటి అంటే, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల తనిఖీ కార్యక్రమం స్టార్ట్ అయింది స్వామి. ఈ యొక్క పెన్షన్ల తనిఖీ కార్యక్రమంలో భాగంగా ఆ, వితంతువులు, వయోవృద్ధులు, అదేవిధంగా వికలాంగుల యొక్క పెన్షన్స్ అనేది తనిఖీ చేస్తున్నారు. ఎందుకంటే ఆ, తప్పుడు డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి పెన్షన్స్ తీసుకుంటున్నారు అన్నది గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి సమాచారం. ఆ యొక్క సమాచారాన్ని ఆ, కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి మాత్రమే ఈ యొక్క తనిఖీ అనేది చేస్తున్నారు. ఈ తనిఖీలో భాగంగా పక్క మండలాల నుంచి ఎంప్లాయీస్ని తీసుకొచ్చి మన గ్రామంలో ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేపిస్తూ ఉన్నారు స్వామి. ఈ యొక్క వెరిఫికేషన్లో ఏమేమి చేస్తున్నారు అంటే, ఆ కుటుంబం యొక్క ఆదాయం ఎంత ఉంది, కుటుంబంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ ఏమైనా పే చేస్తున్నారా, అదేవిధంగా ఇంట్లో ఏదైనా కార్ లాంటి వెహికల్స్ ఏమైనా ఉన్నాయా, ఆ యొక్క ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేసి గవర్నమెంట్ ఆఫ్ ఏపీకి ప్రొవైడ్ చేయడం జరిగింది స్వామి. అదేవిధంగా ఏజ్, ముఖ్యంగా ఈ యొక్క వయోవృద్ధుల pension ఏదైతే ఉందో ఎక్కువ మంది ఆ, ఆధార్ కార్డులో డేట్ ఆఫ్ బర్త్ని కరెక్షన్ చేయించి మరీ pension తీసుకుంటున్నారనేది అభియోగం. సో దానిని కూడా ఈ యొక్క తనిఖీలో కనుక్కోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా సదరం సర్టిఫికేట్ ఏ విధంగా ఉంది, దానికి ఆ పర్సంటేజ్ ఎంత ఉంది, అది కరెక్టా కాదా, వాళ్ళకి ఎంత pension అనేది ఇస్తున్నారు, ఇటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఏపీకి ఈ యొక్క వెరిఫికేషన్ టీం అనేది కలెక్ట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చేయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని మాత్రమే మనం ఏదైనా ఫ్రాడ్ చేస్తుంటే మాత్రం ఖచ్చితంగా మన యొక్క pension అనేది పోతుంది స్వామి. మీరు జెన్యున్గా pension తీసుకుంటున్నట్లయితే మీ యొక్క పెన్షన్కి ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు. దీన్ని గమనించగలరు. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. Thanks for watching. Please subscribe my channel.